హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం టేస్టీ చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు వేసుకొని వేపుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాలు వేసుకోవాలి. అవి బాగా వేగా కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని వేయించుకోవాలి. తర్వాత టమాటో బాగా వేయించుకోవాలి. టమాటో బాగా మగ్గాక నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలను వేయించాలి. కాసేపు ఆగాక ఉప్పు, పసుపు వేసి వేయించాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేయాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, ఒక టూ టేబుల్ స్పూన్. ఇది వన్ కిలో చికెన్ కాబట్టి. బాగా మిక్స్ చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ని స్మెల్ పోయేలాగా. తర్వాత ధనియాల పొడి, కారం వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆచి చికెన్ మసాలా వేసుకోవాలి. మిక్స్ చేసుకొని లాస్ట్లో కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవడం. వేడి వేడి చికెన్ ఫ్రై రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే subscribe.